Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో నుంచి తండ్రి ఇంటికి చేరినటువంటి కుమారుడు గురించి నేర్చుకుందాం. అదేమిటంటే కనుక తండ్రి ఇంటికి చేరినటువంటి చిన్న కుమారుడికి ప్రశస్తమైన వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి వీని పాదములకు చెప్పులు తొడిగించుడని చెప్పి తండ్రి కుమారుని గురించి పనివానికి చెప్పుట మనం చూస్తూ ఉంటున్నాం. జాగ్రత్తగా గమనిస్తే కనుక తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి వచ్చాడు. ఆ చిన్న కుమారుని జీవితంలో ఒక కొత్త సంవత్సరం ప్రారంభమైనట్టుగా మనం చూడవచ్చు. అతని జీవితం అంతకుముందు ఎలా ఉన్నదో మనకి తెలుసు. ఆ తండ్రి యొక్క జీవితం కూడా దానికి ముందు ఎలా ఉన్నదో మనకి తెలుసు. అయితే కనుక కుమారుని చూసినప్పుడు తండ్రి ఎంతో ఆనందించాడు, కుమారునికి కానుకలు అనుగ్రహించాడు. ఇదంతా కూడా మనకందరికీ బాగా తెలుసు. అయితే కనుక మనందరం కూడా చిన్న కుమారుని వల్లే త్రోవ తప్పిపోతుమి, తండ్రి ఇంటిని విడిచి వెళ్ళిపోయాము. దూరదేశంలో బాగుంటుందని చెప్పి వెళ్ళిన వారు కొందరైతే కనుక ఈ తండ్రి బాధ భరించలేకపోతున్నామని చెప్పి మరి కొంతమంది వెళ్ళిపోయారు. కొంతమంది ఏమో ధనమే సర్వస్వం అనుకొని సుఖమే స్వర్గం అనుకొని వెళ్ళిన వారు కొందరైతే కనుక దూరదేశంలోకి వెళ్ళిపోతే కనుక చాలా బాగుంటుంది, ఈ తండ్రి యొక్క నియమాలను పాటించవలసిన అవసరం లేదు అని చెప్పి మరికొంతమంది దేవుని ఇంటికి దూరం అయిపోయారు. ఆ విధంగా మనలో చాలా మంది దేవునికి దూరంగా జీవిస్తుంటున్నాం. మన అలవాట్లు, మన పాపములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనలను దేవుని ఇంటి నుంచి ఇంకా కూడా దూరంగా లాక్కు వెళ్తూ ఉంటున్నాయి. దేవునికి నచ్చకుండా మనం చేసేటువంటి పనులు ఏమైతే ఉన్నాయో ప్రతి పని కూడా దేవుని మనలను దూరం చేస్తూ ఉంటుంది. దేవునికి మనకి మధ్యలో అడ్డుగోడగా మన పాపపు అలవాట్లు నిలబడుతూ ఉంటున్నాయి. కాబట్టి మనము దేవుని ఇంటికి చేరలేకపోతుంటున్నాం. జాగ్రత్తగా గమనిస్తే కనుక తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి చేరనంత వరకు కూడా అతను ఎంతో ఇబ్బందులకు గురి అయ్యాడు. కానీ ఎప్పుడైతే తిరిగి తండ్రి ఇంటికి చేరాడో తండ్రి యొక్క ప్రేమను పొందుకోగలిగాడు. మనందరం కూడా తిరిగి దేవుని ఇంటికి చేరవలసిన వారమే ఉన్నాము. లోకంలో ఉన్నటువంటి ఆశలకు అనగా శరీరాశకు, నేత్రాశకు, జీవపు డంబముకు మనం లొంగకుండా తిరిగి తండ్రి ఇంటికి చేరినట్లయితే గనుక తండ్రి ఇంటిలో సమృద్ధి ఉన్నది, తండ్రి ఇంటిలో దేవుని ప్రేమ ఉన్నది, తండ్రి ఇంటిలో దేవుని యొక్క కృపా సాన్నిధ్యం ఉన్నది. మనం ఎప్పుడైతే తండ్రి ఇంటికి చేరుతుంటామో అప్పుడు మరలా మనము పూర్వపు స్థితిని మరలా మనము పొందుకోగలుగుతాం. అనేక మంది జనులు వారి యొక్క పాపములను ఒప్పుకున్నప్పుడు వారు కోల్పోయిన దానిని దేవుడు తిరిగి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం కూడా తిరిగి తండ్రి ఇంటికి చేరితే కనుక తండ్రి ఇంటిలో అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి, తండ్రి దగ్గర అనేక కానుకలు ఉన్నాయి. మనం కోల్పోయిన దానికంటే ఇక ఎక్కువ తండ్రి ఇంటిలో ఉన్నది. మనం ఏదైతే కోల్పోయామో దానికంటే అత్యుత్తమంగా దేవుడు తిరిగి మనకు ఇవ్వగలడు. కాబట్టి మనము తిరిగి తండ్రి ఇంటికి చేరవలసిన వారమే ఉన్నాము. అయితే గనుక తండ్రి ఇంటికి చేరితే గనుక మనకి ఏం లభిస్తుందని గనుక మొట్టమొదటిగా దేవుని కనికరం మనకు లభిస్తూ ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి, చేసిన తప్పు నిమిత్తం చిన్న కుమారునికి పడవలసినటువంటి దెబ్బలు ఏమైతే ఉన్నాయో, తిట్లు ఏమైతే ఉన్నాయో వాటికి బదులుగా అతనికి తండ్రి యొక్క కనికరం దొరికింది. తన కృపను బట్టి తండ్రి ఆ చిన్న కుమారుణ్ణి మరలా చేర్చుకున్నట్టుగా లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా గమనిస్తే కనుక దేవుడు కూడా మనలను చేర్చుకోవడానికి ఇష్టపడుతుంటున్నాడు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వాక్యాలు చూస్తే కనుక దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు మన ఎడల ఆయన తన యొక్క మహాప్రేమ చేత మనలను క్రీస్తు కృప చేత రక్షించి ఉన్నాడు. అలానే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వాక్యం చూస్తే కనుక దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్పి గమనిస్తుంటున్నాం. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని చెప్పి అక్కడ మనం లేఖనాలలో చూస్తూ ఉంటాం. దేవుని యొక్క కనికరం ప్రతి కుమారునికి అనగా మనకు ఎంతో అవసరమై ఉన్నది. మనం ఆయన ఇంటికి చేరినప్పుడు మనం ఆయన కనికరాన్ని పొందుకుంటూ ఉంటాం. ఇక రెండవదిగా తండ్రి ఇంటికి చేరితే కనుక మనము తండ్రి ప్రేమను పొందుకోగలుగుతూ ఉంటాం. ఎవరైతే తండ్రి ఇంటిని విడిచి వెళ్ళారో వారందరూ కూడా తండ్రి ప్రేమను పోగొట్టుకున్నారు. దేవునికి దూరంగా నివసించేటువంటి వ్యక్తి దేవుని ప్రేమను పోగొట్టుకుంటూ ఉంటున్నాడు. పదిహేనవ అధ్యాయం ఇరవై వాక్యం చూస్తే కనుక తండ్రి పరిగెత్తి వెళ్ళి వాని మెడ మీద పడి వానిని ముద్దు పెట్టుకొనెను. తండ్రికి వ్యతిరేకంగా కుమారుడు ఎన్నో తప్పులు చేసినప్పటికి కూడా తన తప్పు తెలుసుకొని ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతడు ఇంకా చాలా దూరంగా ఉండగానే తండ్రి అతన్ని చూశాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని మెడను కౌగలించుకున్నాడు, అతనిని ముద్దు పెట్టుకున్నాడు. తండ్రి ప్రేమతో అతనిని చేర్చుకున్నాడు. దేవుడు ఎలాంటి వాడో చూడండి. ఎందరైతే తన చెంతకు వస్తూ ఉంటారో వారి పాపులైనా కూడా ఆయన ఎలా చూస్తారంటే కనుక ఎలాంటి గద్దింపు లేకుండా, విమర్శలు లేకుండా, శిక్ష లేకుండా ప్రేమపూర్వకమైనటువంటి ముద్దులతో కూడినటువంటి స్వాగతం మాత్రమే ఇస్తాడు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఏడవ వాక్యం చూస్తే కనుక భక్తిహీనులు తమ మార్గాన్ని విడవాలి, దుష్టులు తమ తలంపులను మానాలి, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలి పడును అని చెప్పి మనం గమనిస్తూ ఉంటాం. మనం ఎప్పుడైతే మన పాపపు స్వభావాన్ని విడిచిపెట్టి ఆయన వైపు వస్తూ ఉంటామో ఆయన మన పాపములన్నింటినీ కూడా క్షమించే దేవుడే ఉన్నాడు. క్రీస్తు యేసు నందున్న వానికి ఏ శిక్షావిధి లేదని చెప్పి రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటో వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఇక మూడవదిగా తండ్రి ఇంటికి చేరిన కుమారునికి ప్రశస్తమైన వస్త్రాలు లభించినాయి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యం, తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టండి. మన తండ్రి అతి శ్రేష్టమైన వస్త్రములను మన కొరకు సిద్ధపరిచాడు. వస్త్రం అనేది ప్రవర్తనకు సాదృశ్యమైనది. అయితే కనుక ఈ నూతన సంవత్సరంలో మన ప్రవర్తన దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి, ఆయనకు అవమానం తెచ్చేదిగా ఉండకూడదు. అలానే ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకూడదు. ఎస్తేరును చూడండి, ఎస్తేరు హేగే ఇచ్చిన వస్తువులే తప్ప మరి ఏ ఇతర అలంకారములు కూడా ఆమె వేసుకోలేదు. ఒక మృదు స్వభావాన్ని, వినయాన్ని అలంకరణగా ఆమె ప్రదర్శించడం జరిగింది. తద్వారా నూట ఇరవై ఏడు సంస్థానాలకు, అందులో భారతదేశం కూడా ఉంది, వీటన్నిటి కూడా ఆమె మహారాణి కాగలిగింది. ఇదంతా కూడా ఎందుకంటే కనుక మన ప్రవర్తన దేవునికి నచ్చినట్టుగా ఉంటే కనుక ఆయన మనకు ఒక విశిష్టమైనటువంటి వస్త్రములు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మనం ఆయన దగ్గరికి తిరిగి వస్తే కనుక ఆయన మనకు చక్కటి గౌరవమును, చక్కటి వస్త్రమును మనకు అనుగ్రహిస్తాడు. అయితే నాలుగవదిగా లభించినటువంటి ఉంగరం, తండ్రి ఇంటికి వచ్చినటువంటి కుమారునికి పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో ఉంగరం లభించింది. వీని చేతికి ఉంగరం పెట్టి, ఉంగరం అంటే కనుక అధికారమునకు గుర్తు. దేవుడు మనకు పరిశుద్ధాత్మ ద్వారా ఇచ్చిన అధికారం అనేది చాలా గొప్పది. అమెరికా అధ్యక్షుని అధికారము ప్రపంచంలో చాలా గొప్పది. కానీ దైవ సేవకులకు దేవుడు ఇచ్చినటువంటి అధికారం దానికంటే గొప్పది. ఒకసారి గమనిస్తే కనుక బిల్లీ గ్రాహం గారి సువార్త సభకు లక్షలాదిగా ప్రజలు తరలి వస్తూ ఉండేవారు. ఆయన మాటలు విన్నవారిలో నుండి ఇరవై ఐదు వేల మంది, ముప్పై వేల మంది ముందుకు వచ్చే వారిగా మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకునిగా వారు అంగీకరించేవారు. కారణం, బిల్లీ గ్రాహం గారు అంతర్జాతీయ సువార్థికులు. కోట్ల మంది ఆయన నోటి నుండి వచ్చేటువంటి మాటలను శ్రద్ధగా వినేవారు, వినడానికి సిద్ధంగా ఉండేవారు. దేవుని కృప వలన ఆయన దేవుని పరిచర్య చేయగలిగారు. అయితే కనుక అమెరికా రాజకీయ నాయకులు ఆయన దగ్గరికి వచ్చి మిమ్మలను ప్రెసిడెంట్గా చేస్తామని చెప్పి అన్నారు. మనమైతే ఆనందంలో ఎగిరి గంతులు వేస్తూ ఉంటాం. కానీ బిల్లీ గ్రాహం గారు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? దేవుడు నాకు సేవకునిగా గొప్ప అధికారం ఇచ్చారు. ఆ స్థాయి నుండి క్రిందకు దిగి వచ్చి నేను ఆ పని చేయలేను అని ఆయన చెప్పడం జరిగింది. ఎంత గొప్ప తీర్మానమో ఒకసారి గమనించండి. అధికారం కోసం ఆశపడి పరుగులు తీసిన వాళ్ళు ఎందరో ఉన్నారు. దేవుడిచ్చిన ధనాన్ని రాజకీయాల కోసం వాడి పాడు చేస్తున్న వారు, పాడు చేసిన వారు ఎంతో మంది ఉన్నారు. జాగ్రత్త గమనిస్తే కనుక దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప అధికార స్థాయిని నువ్వు గుర్తించవలసిన వాడవై ఉన్నావు. దేవుడు నిన్ను నమ్మకమైన వానిగా ఎంచి ఈ అధికారాన్ని మీకు అప్పగించడం జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వరకు. తండ్రి ఇంటికి తిరిగి వచ్చిన వానికి దేవుడు అధికారం ఇవ్వబోతుంటున్నాడు. మీకు అధికారం కావాలంటే కనుక లోకంలో ఉన్న అధికారాలన్నీ కూడా తాత్కాలిక అధికారాలు. ఈరోజు ఉంటే రేపు పోతాయి. ఈరోజు నువ్వు గొప్ప స్టారు అవ్వచ్చు, రేపు ఉదయాన్నే నువ్వు జీరో అవుతావు. ఈరోజు నువ్వు గొప్ప ధనవంతుడు అవ్వచ్చు, రేపు ఉదయాన్నే మళ్ళీ నువ్వు జీరోవే అవుతావు. కానీ దేవుని దగ్గర అలా ఉండదు. దేవుడు ఇచ్చేటువంటి అధికారము శాశ్వత అధికారాన్ని ఆయన మనకిచ్చే దేవుడే ఉన్నాడు. అయితే ఐదవదిగా తండ్రి ఇంటికి చేరినటువంటి కుమారునికి చెప్పులు లభించినాయి. పదిహేనవ అధ్యాయం లూకా సువార్త ఇరవై రెండవ వాక్యము, పాదములకు చెప్పులు తొడిగించుడి. ఈ చెప్పులు తొడిగించింది ఊరికనే కూర్చుంట కాదు. పాదాలకు సువార్త మరియు సంసిద్ధత అనేటువంటి జోడు తొడగాలన్నమాట. సైతానును ఎదిరించి నిలవగలగడమే ఈ జోడు తొడగడం. ఎవరైతే ఈ జోళ్ళు తొడుగుతుంటారో వారు అపవాదిని ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నట్టు. అలానే వాక్యంలో ఎదుగుదల మనకు సంసిద్ధత ఇవ్వగలదు. సువార్తను బోధించుట అనగా చనిపోయిన వారు తిరిగి లేవడం అన్నమాట. మన ఆధ్యాత్మికమైనటువంటి పాదాలకు సువార్త అనేటువంటి జోళ్ళను మనం తొడుక్కునే వారిగా ఉండాలి. ఎందుకు సువార్త అంటే ఏమిటంటే కనుక యేసుక్రీస్తు వారే సువార్త, ఆయనే మన సంసిద్ధత. యేసుక్రీస్తు యొక్క జనన, జీవిత, మరణ, పునరుద్ధానము, అలానే ఆరోహణము మరియు అవరోహణం యొక్క చరిత్ర ఏదైతే ఉందో, సంఘటనలు ఏమైతే ఉన్నాయో, విషయాలు ఏమైతే ఉన్నాయో అదే సువార్త. యేసుక్రీస్తు గురించి మనం విన్నది, మనం తెలియజేసేదంతా కూడా సువార్త అయి ఉన్నది. మనం ఎప్పుడైతే తండ్రింటికి చేరతామో సువార్త అనేటువంటి జోళ్ళను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి మనం ఇక ఖాళీగా కూర్చోవాల్సినటువంటి పని లేదు. ఇక ఆరవదిగా తండ్రి ఇంటికి వచ్చినటువంటి చిన్న కుమారునికి విందు భోజనం లభించింది. చిన్న కుమారుడు తిరిగి వచ్చినప్పుడు విందు భోజనం ఇవ్వబడినది. దేవుడు మనకు ఎంతో రుచికరమైనటువంటి భోజనమును ఏర్పాటు చేయుచున్నాడు. ఈ ఆహారం పందుల పొట్టు వంటిది కాదు. దేవుడిచ్చే ఆహారం పరలోకమందు సిద్ధం చేయబడినది. నీవు ఆ భోజనం భుజించి నెమరు వేస్తుంటే కనుక నీవు బలశాలి అవుతావు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఎనిమిదో వాక్యం చూస్తే కనుక, మారు మనసు పొందితే దేవుని వాక్యము తీయగా ఉంటుంది. వాక్య భోజనం సరిగ్గా జీర్ణమైతే ప్రేమ, ఐకమత్యము ఉంటుంది. నీ నోటి నుండి ఒక అపవిత్రమైన మాట రాకుండా ఉంటూ ఉంటుంది. పరిశుద్ధ హృదయములలో నిత్య తలంపులు వాక్యాన్ని ఉద్దేశించి ఉంటాయి. ఇక ఏడవదిగా తిరిగి బ్రతికింపబడినాడు. తండ్రి ఇచ్చినటువంటి జీవం ద్వారా చిన్న కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యములో దేవుని మాట ప్రకారము నడవని వారందరూ కూడా చనిపోయిన వారే అని చెప్పి ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. పశ్చాత్తాపపడి తండ్రి యొద్దకు వచ్చిన వారిలోకి జీవం ప్రవేశిస్తుందని చెప్పి యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వాక్యం చూస్తూ ఉంటాం. ఒక పాపి దేవుని వైపు తిరిగిన ప్రతి సందర్భము ఆయనకు పండగే. నీవు నీ తండ్రి ఇంటికి వస్తే ఆయన స్వభావము నీలోనికి వస్తూ ఉంటుంది. ఒక పాపి ఎప్పుడు తిరిగి వస్తాడా అని చెప్పి తండ్రి యొక్క కుటుంబం అనగా పరలోకము దేవదూతలు ఎదురు చూస్తూ ఉంటున్నాయి. దేవుని కుటుంబంలో చేరిన వారికి దైవ స్వభావము, పరిశుద్ధత లభిస్తూ ఉంటాయి. కనీసం ఈ నూతన సంవత్సరంలో మనం నిద్రపోకుండా ప్రజలు దేవుని ప్రేమను నీ యందు చూడగలిగితే కనుక అనేకులు తండ్రి ఇంటికి చేరి తండ్రి బిడ్డలుగా పిలువబడతారు. నీ ద్వారా కొంతమంది అయినా తండ్రి ఇంటికి చేర్చగలవు. కాబట్టి మనందరం కూడా తండ్రి ఇంటిలో ఉండి తండ్రి ద్వారా వచ్చేటువంటి అనేక వారసత్వాలను, అలానే తండ్రి ఇచ్చేటువంటి బహుమతులను మనందరం కూడా పొందుకోవాల్సిన వారమై ఉన్నాము. అటు ధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.